స- సంజయ్ ఇది ఫీజు ఏమైనా బ్యాలెన్స్ ఉందా?
ఉన్నా సార్, సిక్స్ థౌజండ్ ఉంది ఉంది.
సరే, ఆ, ఉంటే కొంచెం ఈ రెండు మూడు రోజుల్లో క్లియర్ చేసేయండి.
మీరు చదువు చెప్పకపోయినా పర్వాలేదు సార్, ఫీజు కట్టే పరిస్థితి మాత్రం ఏమాత్రం లేదు. అయినా మీకు ఎట్లా అడగబుద్ధి అవుతుంది నాకు అర్థమైతలేదు. కానీ
వేసేసాడు, బాగా వేసేసాడు.
మిమ్మల్ని పాఠాలు ఎవరు చెప్పమంటారు, పైసలు ఎవరు అడుగుతారు, ఎడగ ఎవరు అడగమంటారు, నాకు అర్థమైతలేదు. ఆ ఈడ లే ఇప్పుడు ఈడ లేకనే గతి లేక పీక్కొని సస్తున్నారు ఒకడొకడు. ఫీజు లేకకెళ్ళి తెచ్చుకారు సార్. మళ్ళీ మళ్ళీ మీరు ఎవరు నన్ను అడిగారు ఇట్లా, నేను మామూలుగా మాట్లాడుతున్నా కానీ పిచ్చి నా కొడుకులు ఉంటారు, ఇక బాగుండదు పరిస్థితి.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
Den loss, business loss, friendship loss, fifty fifty loss. Total గా present position very bad. Simply sitting, eating, playing, full maintenance, single hand, single brain, no money. ఏదో ఒకటి చెయ్యాలి. What to do? ఎన్న పన్నం క్యా కర్నా? రే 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 చెప్పండి రా. లేడీ థామస్, అర్జెంటుగా ఎన్న ఎత్తుకండి రా, హెల్త్ పాడైపోతుంది.